వచ్చాడయ్యా.
ఈనాడు
ఆపుకో, ఆపుకో,
ఆ కంఠం పోలేదు, యాక్టింగ్ బాగా ఎత్తాడు కానీ కంఠం బాగా
ఆపు తాగిన తర్వాత వచ్చాడు.
మేము సరదాగా ఆడుతా పాడుతా ఉంటే నువ్వు నోరు మూయండి అంటున్నావు. ఎవరినిరా నువ్వు సోడిగే?
అరే బాబు ఏడిదా?
మేమంతా సరదాగా ఆడుతా పాడుతా ఉంటే ఒరే సోడిగే
సర్పరం కాదు గురువే.
ఎవరు నోరు మూయమంటున్నావు నువ్వు?
అరే బాబు మిమ్మల్ని తన్నకపోతే ఏమనాలరా?
ఎంతన్నా ఆ గురువును ఆ ఎర్రలు కొట్టేట్టును ఆ దుర్గా వేసి వేసినాడు ముగ్గురు కొట్టుకుపోవాలా.
ఏ మీరు పెద్ద పోటుగోళ్ళ అక్షాపురం నాయకులా మీరు?
ఎంతనా నా ముగ్గురును పాటలోని ఈ ముదురునోళ్ళును ఆ ముదురునోళ్ళు.
అరే బాబు ఐరాదు వేయలేదు ఎగరాదు ఎగరాగని ఐరాదు వేయలేదు ఎగరత్తే ఏమీ లేదు. నా పేరేంటో తెలుసా మీకు?
ఎల్రా ఎల్రా, మీది ఏ ఊరు?
చెప్పు. అరే బాబు నువ్వు సోడుగోడు సోడుగోడు అని నేను రా నేను మాట్లాడను రా.
ఎక్కడికి వచ్చావు?
నా పేరేంటో తెలుసా? తెలుసా? ఆడాడ సోడుగాడు.
ఒకటి వెళ్తున్నారా?
సోడిగాడు
ఏ అంబులెన్స్ వచ్చిందా?
అయితే మమ్మల్ని నోరు మూయండి అంటున్నావు.
అదే అమ్మతో అంత మాట్లాడాలి. షార్ట్కి వెళ్ళొచ్చా పేకరాడుతున్నా.
వచ్చారా నీకు సోడి?
అరే బాబు అయితే నేను ఎక్కడి నుంచి వచ్చాను ఏంటో మీకు చెప్పాలనుకో.
ఆయన పేరు ఏం పేరు?
అరే బాబు అదేమి లేదురా,
చేపల మందు వాడు.
భలే భలే పేరు పెట్టావు.
మాది ఇసుక దెబ్బల మీద ఊరు గురుసులు, పాల సముద్రం మీద పెళ్ళి పెళ్ళిళ్ళు మాయి. అయితే మా ఆవిడ గారు పోయి ఆరు నెలలు అవుతుంది, నీ మూడు నెలలు అవుతుంది. నేనైతే ఆరు నెలల నుంచి చదువుతున్నాను రా.
నీ బడాయి నోరే.
అరే బాబు ఒరే నా బడాయి కాకపోతే మా ఆవిడ ఆరు నెలలు పెట్టి నుంచి ఊరు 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 పోతుంది.
వెంకటాపురం దాటారంట అక్క.
దాని వెనకాల వెళ్ళాక నాకు వచ్చేసింది.
ఏ చేపల మందు ఎక్కడ తాగి తోగున్నావు? చేపల మందు తాగి ఎక్కడ తోగున్నావు?
నేను అష్టాపురం సెంటర్లో పడుకున్నాను.
అది కాదు, కూడా దొరకలేదు మీ ఆవిడే.
ఆగా ఆగా కథను అర్థం చేయి.
పొడిగే ఒక్కడు వచ్చావా? ఎవరన్నా వచ్చారా?
అరే బాబు, అయితే ఏంటంటే మా అన్నదమ్ములు చిన్న సత్తిగాడు గుడుసు, పెద్ద సత్తిగాడు గుడుసు, చిన్న సత్తిగాడు పెద్ద సత్తిగాడు గుడుసు, చిన్న సత్తిగాడు పెద్ద సత్తిగాడు గుడుసు, నువ్వు నాది గుడుసురా బాబు.
అది ఏదైనా అర్థమైంది మనకి.
అరే బాబు, చిన్న సత్తిగాడు గుడుసు,
కాదు, అదే అందరూ కొడిచింది నాకు గుర్తుమంటున్నాడు.
అరే బాబు, చిన్న సత్తిగాడు గుడుసు, పెద్ద సత్తిగాడు గుడుసు, నువ్వు నాది గుడుసు.
ఆడు తెలియక రాత్రాడు.
అరే బాబు, అయితే ఎదవల్లారా మీకు నువ్వు గుడిసె అంటే తెలియలేదు. అయితే అరే ఏందిరా కొడతాను అమ్మో.
ఆ చెప్పరా.
ఆడు పెళ్ళం
అయితే నువ్వు నువ్వు గుడిసె అంటే ఏదో చెప్పాలంటావు. అరే బాబు, మొన్న మా ఊర్లో అతు అతీత తుఫాన్ వచ్చిందిరా.
ఏది?
ఏ అతి తుఫాత్ తుఫాన్ వచ్చిందిరా.
టాటా తుఫాను కాదు, నువ్వు తుఫాను.
ఒరే మా భాష ఎలా అంటారు?
హుజూర్తో పడుతుంది.
అతి తుతు తథా. అది అయిపోతుంది.
కొడుకోడు తీపోతుంది.
అది తుటు తుఫాన్ రా.
మీ ఆవిడ బాబాయ్
అయితే అది తుటు తుఫాన్కి మా అన్నదమ్ములు అంతా మా ఇసుక మా పూరు గురుసులు కదా, పెద్ద గాలి వచ్చి పెద్ద గాలి వచ్చి ఎగిరిపోయినారా బాబు. అయితే మా అన్నదమ్ములంతా మంచోళ్ళు కాబట్టి ఈతాకిల్లు తాటాకిల్లు పూరు గుడిసెలు వేసుకొని వాళ్ళు ఇల్లు కట్టేసుకున్నారా. నేను మాత్రం తాటి చెట్టు ఎక్కడం, తాడుకోలు తాగడం, ఈత చెట్టు ఎక్కడం, ఈతకోలు తాగడం, అదే పని. అష్టాపురం సెంటర్లో ఎట్టాను బాబు.
అక్కడ అస్తే మరి ఎదురోడికి మధ్యలోనే.
ఎట్టాను రా
ఏది?
కర్ర బాబు, దానికి ఇంపాను రా గొడుగు.
ఏడు.
అయితే ఈ అష్టాపురంలో బ్రాండెస్ ఉంది కదా, అక్కడికి ఆడవాళ్ళందరూ టిప్ టాప్గా టిప్ టాప్గా మేకప్లు కొట్టి అద్దాలు పూసుకొని వెళ్ళిపోతారు రా బాబు.
ఓహో,
ఇక్కడే సోకులు బ్రాండ్లెస్లో వెళ్ళగానే గాజులు తీసాడు, ఆకలి అరిచాడు, చెవులు తీసాడు, ఆకలి అరిచాడు కదా. అలా అది తీసేటప్పుడు జోడు పుట్టుకుని అయిపోయిందిరా. తెగిపోతే ఆ బస్సులోంచి ఏ షిఫ్ట్కి వెళ్ళి వాళ్ళు చూస్తారు రా ఉదయాన్నే చూసి, ఒరే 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 ఆడాడు చూడుగా ఇవాళ మా చెప్పులు కొట్టరా నేను మా నా మొహం మేడేస్తారు. అది నా జాబు.
ఓ నువ్వు బాణాయి మంత్రాలు బాణాయి.
రోజుకి రూపాయో పావులో సంపాదిస్తాను రా. దాంతో ఎస్ఈజెడ్ కాలనీలోను ఈగల రాజు కూడా పెట్టాడు రోయ్ మందు సార్. దాని దగ్గర టిక్కు టిక్కిక్కు
ఏగల రాజుగాడు.
ఉన్నాడు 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 ఎవడో ఉన్నాడు.
టిక్కిక్కు అని వెళ్తాను రా. నేను వెళ్ళబోతుకి సార్పిల్లి నాగేసి కూడా ఉంటాడు రా. తాడి చెట్టు రెండు కాళ్ళు పెట్టుకొని ఇలా నిలబడతాడు రా. నిలబడితే ఆయన చూసేసి నేను వెళ్ళి తాగుతాను. తాగుతానా? ఆగరు అక్కడ నువ్వు కొట్టకు రోయ్. తాగుతానా? అది నా డ్యూటీ. అందువల్ల
మరి ఏ పని వచ్చావు అప్పుడు? వచ్చి పని ఏంట్రా?
మాకు మర్చిపోయాను రోయ్. ఇంకో చీపురుపల్లి నుంచి వస్తాడు రా.
ఇదే నడకమ్మ నిజమా? ఏ? ఆ చెప్ప,
బాబు బాగుంది కానీ నువ్వు ఏ వచ్చాయి?
నేనా?
నీళ్ళు దిగి.
అరే బాబు, అయితే నా పురుగుడు సప్పదంప. మా ఊరు ముండ్ల ప్రెసిడెంట్ గారు ఉన్నారా?
ఓయ్ రేయ్, కొడేస్తారు ఇక్కడ.
ఓ బాబు, ఆరా బాబు, మన అచ్యుతాపురం ముండ్ల ప్రెసిడెంట్ రా.
ఏంటిది? రా.
ఓ తాడుదేగా మీ మీ భాషలో అదే అంటారు, మర్చిపోను కానీ సరేలే అదేలే ఏదన్నా ముండ్ల ప్రెసిడెంట్ ఆ దగ్గరికి వెళ్ళి అయ్యగారు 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 ఏ?